కాంట్రాక్టు కార్మికుల లాభాల వాటా పై మండిపడ్డ జేఏసీ. శ్రమను అగౌరవ పరిచిన సింగరేణి యాజమాన్యం.
హైదరాబాద్లో సింగరేణి యాజమాన్యం రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి లాభాల బోనస్లో కాంట్రాక్ట్ కార్మికుల్ని రాష్ట్ర ప్రభుత్వం మోసం చేసింది, దగా చేసింది. కేవలం 500 రూపాయలు మాత్రమే పెంచి కాంట్రాక్ట్ కార్మికులకి లాభాల బోనస్ను ప్రకటించారు. ఈ 500 రూపాయలతో కాంట్రాక్ట్ కార్మికులు ఏం చేసుకోవాలని చెప్పేసి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. సింగరేణి యాజమాన్యం సాధించినటువంటి లాభాలలో, ఉత్పత్తిలో కాంట్రాక్ట్ కార్మికుల యొక్క శ్రమ, కాంట్రాక్ట్ కార్మికుల యొక్క రక్తం ఉంది. కాంట్రాక్ట్ కార్మికులు లేకుండా సింగరేణికి లాభాలు లేవు. అటువంటిది లాభాలలో వాటా మాత్రం కాంట్రాక్ట్ కార్మికులకి సముచితంగా ఇవ్వలేదు. అదే వేదిక మీద కూర్చున్నటువంటి కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు కానీ, ఇంధన శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు కానీ పదే పదే కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యల గురించి చిలక పలుకులు పలుకుతున్నారు. కానీ కీలకమైన టైం వచ్చినప్పుడు, లాభాల బోనస్ ప్రకటిస్తున్నప్పుడు ముఖ్యమంత్రి గారికి పక్కన వెనక కూర్చున్నటువంటి కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు ఎందుకు నోరు మెదపలేదు? కాంట్రాక్ట్ కార్మికుల యొక్క లాభాల బోనస్ని పెంచాలి అని ఎందుకు మాట్లాడలేదు? ఇంధన శాఖ మంత్రి గారు ప్రజాభవన్లో 12వ తేదీన హామీ ఇచ్చి కూడా నిన్న మళ్ళీ మోసం చేశారు. ఇప్పటికైనా కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు, ఇంధన శాఖ మంత్రి జోక్యం చేసుకొని కాంట్రాక్ట్ కార్మికుల యొక్క లాభాల వాటాను పునఃసమీక్షించాలి. లాభాలలో వాళ్ళ యొక్క శ్రమకు తగ్గట్టుగా లాభాల వాటాని పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. కాంట్రాక్ట్ కార్మికుల యొక్క వేతనాలు పెంచుతామని అనేక హామీలు ఇచ్చారు. కానీ నిన్న వేదిక మీద వేతనాల పెంపు ప్రస్తావన లేదు, ఈఎస్ఐ లేదు, కేటగిరైజేషన్ లేదు. ఏ ఒక్క కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యని ప్రస్తావించకపోవడం ఇది కాంట్రాక్ట్ కార్మికులను మోసం చేయడం తప్ప మరొకటి కాదు. కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు, రాష్ట్ర ప్రభుత్వం కాంట్రాక్ట్ కార్మికులను చేసిన మోసాన్ని నిరసిస్తూ ఎమ్మెల్యేలను నిలదీయండి, ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీసుల ముందు ఆందోళన చేయాలని చెప్పేసి వాళ్ళు జేఏసీగా కాంట్రాక్ట్ కార్మికులకు పిలిపిస్తా ఉన్నాం.